పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మాజీ జడ్పిటిసి వంగల తిరుపతిరెడ్డి యాభైవ జన్మదిన వేడుకలు brs party యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన పార్టీ వేడుకల్లో మాజీ జడ్పీటీసీ మంగళ తిరుపతిరెడ్డి హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా జడ్పీటీసీగా కాల్వ శ్రీరాంపూర్ మండలానికి ఎన్నో సేవలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు నూనెట్ కుమార్ యాదవ్, ఆడెపు రాజు, బాయరం రమేష్, తీగల నాగరాజు, ఇబ్రహీం, కర్ణాకర్, దర్శల రవి, కుంభం రాజు, గూడెపు కిరణ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Long live, long live, long live, long live, long live, long live.
కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని అన్న కాలువ శ్రీరాంపూర్ ఎక్స్ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని కాలువ శ్రీరాంపూర్ మండలంలోని టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు మరియు గ్రామ శాఖ అధ్యక్షులు మరియు యూత్ అధ్యక్షులు, అన్ని గ్రామాల నుంచి వచ్చేసినటువంటి యూత్ అధ్యక్షులు మరియు ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఏదైతే.